Hi friends, welcome back to my channel and this is nutritionist Dr. Kiranmayi. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మనకు ముందుగానే ఫ్యూచర్లో heart attack రిస్క్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే కొన్ని టెస్ట్లు అయితే చేసుకోవాలండి. అండ్ ఈ టెస్ట్ల గురించి నేను ఈ వీడియోలో మీకు చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And it is very important topic. So ఈ వీడియోని అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? And now coming to the topic, యాక్చువల్గా ఏంటంటే ఆఫ్టర్ కోవిడ్ ఏంటంటే చాలామంది youngsters like in between 30 to 40 years age గ్రూప్లో ఉన్న వాళ్ళు heart attack తో చనిపోతున్నారనమాట. దీనికి కారణాలు 1.25 లక్ష ఉండొచ్చండి. But still we can prevent these heart attacks if you undergo some kind of test అనమాట. ముందుగానే మనం కొన్ని టెస్ట్లు చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో రిస్క్ ఉంది అని తెలవంగానే మనము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ మన డైట్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేటివి చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు ఆ టెస్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The first and foremost test ఏంటంటే మీ అందరికీ తెలిసిందేనండి, అది లిపిడ్ ప్రొఫైల్ అనమాట. లైక్ ఏంటంటే మన LDL, VLDL, HDL, triglycerides అంటున్నాయి, టోటల్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా బ్లడ్ టెస్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే నియర్లీ 50 to 60% of the పాపులేషన్లో ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ అనేది నార్మల్గానే ఉంటుందండి. బట్ స్టిల్ ఆ 50 to 60% ఏంటంటే they are suffering with heart attacks అనమాట. సో ఈ కన్వెన్షనల్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో అవి though the results are normal, but still we are getting heart attacks అనమాట. సో ఇవి కాకుండా కొన్ని కొత్త రకంగా కొన్ని టెస్ట్లు అయితే వచ్చాయండి. అవి ఏంటి అంటే అపోలైపోప్రోటీన్ బి టెస్ట్ అనేది ఉందండి. అండ్ సెకండ్ వన్ ఏంటంటే లైపోప్రోటీన్ లిటిల్ ఏ టెస్ట్ అనమాట. ఈ రెండు చాలా చాలా important and they are the good predictors for heart attacks అనమాట. సో ఈ అపోలైపోప్రోటీన్ బి అనేది ఏంటంటే it is actually a protein that is connected to our LDL కొలెస్ట్రాల్కి attach అయి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మన బ్లడ్లో ఈ అపోలైపోప్రోటీన్ బి పార్టికల్స్ అనేటివి ఎక్కువ అవుతాయో, like if they are too many in number and also వాటి సైజు కూడా పెద్దదిగా ఉంటే ఏమవుతుందంటే బ్లడ్ స్ట్రీమ్లో అంటే మన బ్లడ్ వెజల్లో అది ఫ్రీగా వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు టూ మెనీ పార్టికల్స్ కానీ అండ్ ఆ పార్టికల్స్ కూడా సైజు పెద్దది ఉంటే ఏమవుతుంది, బ్లడ్ వెజల్స్లో ఇరుక్కుపోతాయి అన్నమాట. ఎప్పుడైతే అవి బ్లడ్ వెజల్స్లో స్టక్ అయిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే మన బ్లడ్ వెజల్స్లో ఇమ్యూన్ సెల్స్ కూడా ఉంటాయండి. ఈ ఇమ్యూన్ సెల్స్ ఏం చేస్తాయంటే ముఖ్యంగా మ్యాక్రోఫేజెస్ అనే ఇమ్యూన్ సెల్స్ ఈ అపోలైపోప్రోటీన్ బిలో ఉన్న కొలెస్ట్రాల్ని తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అనేది బ్లడ్ వెజల్లో స్టార్ట్ అవుతుందో స్లోలీ స్లోలీ మనకేంటంటే ప్లేక్ ఫార్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ప్లేక్ ఫార్మేషన్ స్టార్ట్ అవుతుందో మన బ్లడ్ వెజల్ నారో అయిపోతుంది అండ్ బ్లడ్ ఫ్లో అనేది హార్ట్కి తగ్గిపోతుంది అనమాట. అండ్ అందువల్ల మనకు heart అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే లైపోప్రోటీన్ లిటిల్ ఏ అనమాట. ఇదేంటంటే it is a kind of LDL అనమాట. అంటే LDLలో సబ్ టైప్ అనమాట. ఇది ఎవరిలో ఎక్కువ ఉంటుంది అంటే కొంతమంది ఫ్యామిలీస్లో ఏంటంటే హెరిడిటరీ ప్రకారము హైపర్ కొలెస్ట్రిమియా ఉంటుందన్నమాట. బ్లడ్లో ఆటోమేటిక్గా తిన్నా తినకపోయినా కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ విపరీతంగా ఉంటాయన్నమాట. ఇవి ఎవరిలో ఉంటాయి? ఎవరిలో అయితే ఈ లైపోప్రోటీన్ లిటిల్ ఏ అనేది ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో కొలెస్ట్రాల్ లెవెల్స్ విపరీతంగా ఉంటాయి. సో ఇది ఏంటంటే జెనెటిక్స్కి సంబంధించిందనమాట. Suppose if you are having this lipoprotein little a levels high, then also you are prone to get heart attacks. And risk ఏంటంటే లైక్ మోర్ దాన్ 4 times ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు టెస్ట్లు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కాకుండా ముఖ్యంగా ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ టెస్ట్ కూడా ఉంటాయండి. ఎప్పుడైతే మన బాడీలో క్రానిక్గా ఏదైనా ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటే ఖచ్చితంగా ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అవేంటంటే హోమోసిస్టిన్, తర్వాత C reactive protein, third one uric acid levels. ముఖ్యంగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎవరిలో ఎక్కువ ఉంటాయంటే గౌట్ డిసీజ్తో సఫర్ అవుతున్న వాళ్ళలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మైలో పెరాక్సిడేస్ లెవెల్స్ కూడా చెక్ చేసుకోవాలండి. ఈ 4 టెస్టులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరిలో అయితే ఈ మార్కర్స్ ఎక్కువగా ఉంటాయో they are more at risk of getting heart attacks అండి. అండ్ ఇవే కాకుండా అదర్ టెస్ట్ ఉన్నాయండి. అదేంటంటే కాల్షియం స్కోర్ అండి. ఇదేంటంటే లైక్ సిటీ స్కాన్ లాగా చేస్తారు. అందులో ఏంటంటే మన ఆర్టరీస్లో కాల్షియం అనేది డిపాజిట్ అయిందా లేదా అని చూస్తారు. If there is too much of calcium deposition అప్పుడు ఏమవుతుంది, ఆర్టరీస్ నేరో అయిపోతాయి. And then also blood supply to the heart will be reduced and also it will lead to heart attacks. అదొక టెస్ట్ ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ ఇంకొక టెస్ట్ ఏంటంటే CIMT test అనమాట. అంటే ఏంటంటే carotid intima media thickness test అనమాట. ఇదేంటంటే మన కరోటిడ్ ఆర్టరీ యొక్క థిక్నెస్ని మెజర్ చేస్తుంది. ఈ కరోటిడ్ ఆర్టరీ అనేది ఇక్కడ మన నెక్ దగ్గర ఉంటుందండి. ఈ ఆర్టరీ ఏంటంటే one of the biggest arteries in our body. It supplies oxygen to our neck, brain and also our face అనమాట. యూజువల్గా ఆర్టరీస్లో 3 లేయర్స్ ఉంటాయన్నమాట. అదేంటంటే ఒకటి అవుటర్ లేయర్, తర్వాత మిడిల్ లేయర్, తర్వాత ఇన్నర్ లేయర్ అనమాట. ఓకే, సో ఎప్పుడైతే ఈ ఇన్నర్ లేయర్, మిడిల్ లేయర్ అనేది థిక్ అవుతూ వస్తుందో మన ఆర్టరీ అనేది దాని వాల్యూమ్ తగ్గిపోతూ వస్తుందన్నమాట, కన్స్ట్రిక్ట్ అయిపోతుంది. Then also it is very difficult for the blood to get into the heart అనమాట. సో అప్పుడు కూడా heart attack వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ మూడో టెస్ట్ ఏంటంటే ఎండోప్యాట్ టెస్ట్ అనమాట. ఎండోప్యాట్ టెస్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఆర్టరీస్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆర్టరీస్లో 3 లేయర్స్ ఉంటుంది. అండ్ థర్డ్ లేయర్ కింద ఎండోథీలియం అనే లేయర్ ఉంటుందండి. ఆ ఎండోథీలియల్ లేయర్ కూడా థిక్ అవుతూ వస్తే మన ఆర్టరీ యొక్క వాల్యూమ్ అనేది తగ్గిపోతూ వస్తుందన్నమాట. అప్పుడు కూడా blood supply to the heart will be decrease. So endopad test కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు కూడా ఎప్పుడైతే మన బాడీలో టూ మచ్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ ఉందనుకోండి, ఇన్ఫ్లమేషన్ ఎప్పుడు వస్తుంది? When we are undergoing lot of stress, ఎక్కువగా స్ట్రెస్ ఉన్నా ఆర్ ఎక్కువగా నిద్రపోకపోయినా, or else too much of junk foods తిన్నా, too much of red meat తిన్నా, వీటి వల్ల కూడా ఏమవుతుందంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మన బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా ఇన్ఫ్లేమ్డ్ అవుతాయి. ఎప్పుడైతే ఆ ఇన్ఫ్లమేషన్ని తగ్గించాలని ఒక ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఆ ప్రాసెస్ వల్ల బ్లడ్ వెజల్స్ అనేటివి థిక్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ టెస్ట్లన్నీ కూడా చేసుకోవాలి. And last but not least ఏంటంటే ఎన్ఎంఆర్ లిపిడ్ టెస్ట్ అండి. ఎన్ఎంఆర్ లిపిడ్ టెస్ట్ అంటే న్యూక్లియర్ మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ టెస్ట్ అనమాట. ఇది యాక్చువల్గా మన బ్లడ్లో లైపోప్రోటీన్ పార్టికల్స్ నెంబర్ని మెజర్ చేస్తుంది అండ్ ఆల్సో వాటి సైజుని కూడా మెజర్ చేస్తుంది అనమాట. If these particles are more in number and also వాటి సైజు కూడా చాలా చిన్నదిగా ఉంటే then you are at risk of getting heart attacks in the near future అనమాట. సో కంప్లీట్గా ఈ టెస్ట్లు అయితే వన్స్ ఇన్ ఏ ఇయర్ అనేది చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది, like how healthy your heart is అని. ఒకవేళ మనకు ప్లేక్స్ అలాంటివి ఫామ్ అవుతూ ఉన్నా కూడా మనము భయపడాల్సిన పని లేదండి. ఎందుకంటే అర్లీ స్టేజెస్లో ఏది డిటెక్ట్ చేసినా, డయాగ్నోస్ చేసినా it is very easy to treat. Like we can start the treatment and also we can change our lifestyle and we can change our diet and మన స్లీప్ ప్యాటర్న్ మార్చుకోవచ్చు, and also we can take some good supplements which can reduce this plaques as well. So my suggestion ఏంటంటే మీరు once in a year try to undergo all these test and మనము ఫ్యూచర్లో heart attacks రాకుండా we can easily prevent and save our lives అండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel. Thank you guys, bye, take care.